ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. ప్రాణం పోయినా సరే తులారాశివారు ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో ఈ ఒక్క వస్తువును ఎవరికీ ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ ఒక్క వస్తువును మీరు ఎవరికీ కూడా ఇవ్వకూడదు. అది దానంగా కావచ్చు, ఎవరికైనా సహాయం చేయటానికి కావచ్చు, బదులుగా కావచ్చు, ఎవరికీ కూడా ఈ ఒక్క వస్తువును ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏంటి, అలాగే ఆగస్టు మాసంలో తులారాశివారు ఎటువంటి గోచార ఫలితాలను అనుభవించబోతున్నారు, ముఖ్యంగా ఆగస్టు ఎనిమిది, తొమ్మిది, పదకొండవ తేదీల్లో ఇవ్వకూడనటువంటి ఆ వస్తువు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే ముఖ్యంగా గ్రహస్థితిని కనుక ఈ మాసంలో చూసినట్లయితే మీ రాశికి పదకొండవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు ఆగస్టు పదహారున పదవ ఇల్లైన కర్కాటక రాశి నుండి పదకొండవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే తులారాశికి తొమ్మిదవ మరియు పన్నెండవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఆగస్టు ఇరవై రెండున వక్రగతుడై పదవ ఇల్లైన కర్కాటక రాశి నుండి పదకొండవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే తులా రాశ్యాధిపతి మరియు ఎనిమిదవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదవ తేదీన పదకొండవ ఇల్లైన సింహరాశి నుండి పన్నెండవ ఇల్లైన కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే తులారాశికి రెండవ మరియు ఏడవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఆగస్టు ఇరవై ఆరవ తేదీన ఎనిమిదవ ఇల్లైన వృషభ రాశి నుండి తొమ్మిదవ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక ఈ నెలలో గురువు వృషభ రాశిలో, శని కుంభరాశిలో, రాహువు మీనరాశిలో మరియు కేతువు కన్యా రాశిలో సంచారం చేస్తారు. ఈ యొక్క గ్రహస్థితి అనేది తులారాశి వారికి కొన్ని అంశాల్లో అనుకూల, కొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో మాత్రం ఈ ఒక్క వస్తువును మీరు ఎవరికైనా దానంగా ఇచ్చినా సరే, బదులుగా ఇచ్చినా సరే అపారమైన నష్టాన్ని మీరు చవిచూడాల్సి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులుగా మీరు ఆగ్రహాన్ని పొందుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అయితే తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. జీవితంలో ఎన్ని నిందలు, ఆరోపణలు వీరిని బాధించినా కానీ అపజయాలను చూసి కృంగిపోకుండా రెట్టించిన ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. పట్టుదలతో అనుకున్నది సాధిస్తూ ఉంటారు. అయితే ఆగస్టు మాసంలో వీరు కొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలనైతే చూడబోతున్నారు. ముఖ్యంగా వ్యాపారంలో వృద్ధిని చూస్తారు. వ్యాపార జీవితంలో మునుపు వారు ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితమైన పరిష్కారాన్ని ఈ సమయంలో వారు అన్వేషించబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం కొంత ప్రతికూలత ఉంది. భాగస్వాములతో విభేదాలు వస్తాయి. అయినప్పటికీ వాటిని మీరు నియంత్రించుకోగలిగితే, జాగ్రత్త పడగలిగితే మాత్రం ఈ యొక్క వ్యాపార జీవితానికి ఎటువంటి ఢోకా అనేది కనిపించటం లేదు. వినియోగదారులతో చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి కాబట్టి మీ యొక్క మాట కఠినంగా ఉండకుండా జాగ్రత్త పడండి. ఇక ఉద్యోగస్తుల వివరాలు చూస్తే కనుక అనుకూల ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ ఉద్యోగ జీవితంలో పై అధికారుల ప్రశంసలు మీకు ఈ మాసంలో దక్కుతాయి. మీ యొక్క పనిలో మీ యొక్క తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారికి దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ మాసంలో ఇరుగు పొరుగు వ్యక్తులతో కావచ్చు, మీరు పనిచేసే చోట కొంతమంది వ్యక్తులతో కావచ్చు, మీకు విభేదాలు తలెత్తే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం తులారాశి జాతకులు అత్యంత జాగ్రత్త పడటం చాలా అవసరం. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా జీర్ణ సంబంధిత అనారోగ్య సమస్యలతో మీరు కొంత బాధకి గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే వైద్యున్ని సంప్రదించడం చాలా ఉత్తమం. కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎవరైతే నిరీక్షిస్తున్నారో వారికి కాస్త ఆలస్యం జరిగినా కానీ ఫలితం మాత్రం మీరు ఆశించిన రీతిలో ఉంటుంది. ఈ విధంగా గ్రహస్థితిలో మార్పులు అనేవి కొన్ని అనుకూలంగా, కొన్ని ప్రతికూలమైన ఫలితాలను ఈ తులారాశి వారికి అందించబోతున్నాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీలో ఈ ఒక్క వస్తువును తులారాశి వారు ఎవరికైనా సరే బదులుగా ఇచ్చినా, దానంగా ఇచ్చినా కానీ నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ ఒక్క వస్తువును ఎవరికీ ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏమిటి అంటే కనుక పసుపు. పసుపు అనేది చాలా మంగళకరమైనటువంటి పదార్థం. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైన పదార్థమని కూడా మనకు తెలుసు. పసుపును బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటాం. పసుపు లేనిదే ఎటువంటి శుభకార్యం కూడా జరగదు. ముఖ్యంగా ఈ పసుపు కుంకుమలకి చాలా ప్రాధాన్యత కూడా ఉంటుంది. అయితే మనం దీన్ని ఆధ్యాత్మిక పరంగా అంటే పూజల్లో, వ్రతాల్లో, అలాగే దేవుడి పూజలో వినియోగించటంతో పాటుగా వంటల్లో కూడా ఖచ్చితంగా వాడుతూ ఉంటాం. ఇది వంటలకు రుచితో పాటు రంగుని కూడా అందిస్తూ ఉంటుంది. ఈ విధంగా పసుపుకు చాలా ప్రాధాన్యత ఉంది. అయితే ఇటువంటి పసుపును ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో ఎవరికీ ఇవ్వకూడదు. అంటే కొంతమంది ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే ఇంట్లో వంటల కోసం కొంచెం పసుపునైనా సరే కొన్ని సందర్భాల్లో వారి ఇంట్లో కనుక నిండుకుంటే అడుగుతూ ఉంటారు. ఈ విధంగా కనుక ఎవరైనా అడిగారంటే నిర్మోహమాటంగా లేదు అని చెప్పటం కానీ, లేకపోతే ఇవ్వము అని చెప్పటం కానీ చేయండి. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని కష్టాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుంది. ఏ విధంగా అయితే పసుపు మీ ఇంట్లో నుండి బయటకు వెళ్తుందో అదేవిధంగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి అడుగు బయట పెడుతుంది. కాబట్టి మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పసుపును ఎవరికి ఇవ్వకూడదు. పసుపును బంగారంతో సమానంగా భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా ఆగస్టు తొమ్మిది, పది, పదకొండు తేదీలు అనేవి తులారాశి వారికి చాలా కీలకంగా కనిపిస్తున్నాయి. వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఈ మూడు తేదీల్లో పసుపును ఎవరికైనా సరే సహాయం కోసం అంటే బదులుగా ఇచ్చినా సరే, దానంగా ఇచ్చినా కానీ మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం కూడా ఈ సమయంలో తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. అలాగే కొంతమంది పసుపు ప్యాకెట్ ని కూడా ఇస్తూ ఉంటారు. ఆ విధంగా కూడా అస్సలు చేయకూడదండి. ఈ ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో మీరు పసుపుని ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం లేనిపోని కష్టాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఎవరికీ పసుపును ఇవ్వకూడదు. ఈ ఒక్క విషయంలో తులారాశి వ్యక్తులు జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. అయితే మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమంగా ఉన్నాయి. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి తులారాశి వారు ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మీరు చేసే దాన ధర్మాలకు విశేషమైన ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అపారమైనటువంటి పుణ్య ఫలాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించడం కోసం ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు దక్కి తీరుతుంది. ఆర్థికపరమైన అంశాల్లో మీరు ఊహించని పురోగతిని ఖచ్చితంగా చూస్తారు. చూశారు కదండి, తులారాశివారు ఆగస్టు మాసంలో ఎటువంటి గోచార ఫలితాలను చూడబోతున్నారు. ముఖ్యంగా ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో ఎవరికి ఇవ్వకూడనటువంటి ఆ వస్తువు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.